తేదీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు దినంల మూడి గ్రామం నెల్లూరు రూరల్ మండలం జిల్లా పశుగణ అభివృద్ధి సంఘం వారు రాష్ట్రీయ గోకుల్ మిషన్ సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ పశు గణాభివృద్ధి సంస్థ ముఖ్య కార్యనిర్వహణ అధికారి డాక్టర్ ఎం శ్రీనివాసరావు ఆదేశాల మేరకు ఉచిత గర్భకోశ వ్యాధి చికిత్స శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి డాక్టర్ వి కోటేశ్వరరావు, జిల్లా పశుసంవర్ధక అధికారి నెల్లూరు, doctor M Nagamani, deputy director doctor T Somaiah, కార్యనిర్వహణాధికారి జిల్లా పశుగణ అభివృద్ధి సంఘం వారు ప్రారంభించారు. ఈ శిబిరంలో జిల్లా పశుగణ అభివృద్ధి సంఘం కార్యనిర్వహణాధికారి టి సోమయ్య మాట్లాడుతూ రైతు మేలుజాతి పశువుల అభివృద్ధికి లింగ నిర్ధారణ, వీర్యం ద్వారా కృత్రిమ గర్భధారణ చేసి పెయ్యదూడల ఉత్పత్తి పథకం అమలు చేయుటకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు ఆరు వేల పశువులకు లక్ష్యంగా పనిచేస్తున్నట్లు పెయ్యదూడల ఉత్పత్తిపై అవగాహన కల్పించి ఒక్కో పశువుకు ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందలతో రెండు లింగ నిర్ధారత వీర్య నాళికలు తయారు చేసి అందులో ఎనిమిది వందల యాభై సబ్సిడీ ఇచ్చి కేవలం ఐదు వందలు మాత్రమే చెల్లించి కృత్రిమ గర్భధారణ ద్వారా పెయ్యదూడ పొందవచ్చని, పశువులు రెండుసార్లు పిండ మార్పిడి, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ గురించి తెలియజేస్తూ సాధారణంగా ఒక పశువు ఎదుగు వచ్చినప్పుడు అండాశయం నుండి ఒకే ఒక అండం విడుదల అవుతుంది. మనం ఆంబోతు చే దాటిన దాటించినప్పుడు లేదా కృత్రిమ గర్భోత్పత్తి ద్వారా వీర్యం దానం చేయించినప్పుడు చూ చూలు కట్టడం జరుగుతుంది. కావున జిల్లాలో పశు వైద్య సిబ్బంది అమలైతున్న పథకముల గురించి రైతులకు అవగాహన కల్పించి మేలుజాతి పశువు ఉత్పత్తి చేసి పాడి రైతులకు ఆదాయం అభివృద్ధి చేయవలసిందిగా కోరారు. డాక్టర్ టి సోమయ్య, కార్యనిర్వహణాధికారి, జిల్లా పశుగణ అభివృద్ధి సంఘం, కొవ్వూరు, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా.
ఇస్తాము, అవి తీసుకుని చక్కగా ఉపయోగించుకోండి. ఆ, మన సర్పంచ్ గారు ఆ, కరుణాకర్ గారు కరుణాకర్ గారిని మనం సభను కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనం.
వే- వేదికను అలంకరించిన జేడీ గారికి, అలాగే డాక్టర్ గారికి, సుమలత గారికి, అలాగే పెద్దలకి, ఇతర డాక్టర్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా ఊర్లో
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.